Hello friends, welcome to my channel. Sankranti కానుకగా ప్రధాని మోడీ గారు మరో ముఖ్యమైన వార్త తెలియజేశారు. అన్క్లెయిమ్డ్స్ డిపాజిట్లు ఈ విధంగా అన్క్లైడ్ అన్క్లెయిమ్డ్ డిపాజిట్లు లక్ష కోట్లు జమ అయ్యాయని ప్రధాని మోడీ కీలక ప్రకటన చేస్తూ ఉన్నారు. అన్క్లెయిమ్డ్ డిపాజిట్స్ అంటే బ్యాంకులలో డబ్బులు పొదుపు చేసుకున్న వారైనా కావచ్చు, లేదా అధిక మొత్తంలో బ్యాంకులో వడ్డీలు కానీ ఇవన్నీ కూడా ఉన్నవారికి వాళ్ళు క్లెయిమ్ చేసుకోకుండా సంవత్సరం దాటిపోయిన వారందరికీ కూడా గవర్నమెంట్ కీలక అప్డేట్ ఇచ్చిందండి. వారందరి బ్యాంక్ ఖాతాలకు డబ్బులు ఇస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోండి, బ్యాంకులు, బీమా సంస్థలు, మ్యూచువల్ ఫండ్స్ వంటి వాటిల్లో ఎవరూ క్లెయిమ్ చేయని డబ్బులు ఏకంగా లక్ష కోట్లు ఉన్నాయని, వివిధ కారణాలతో అన్క్లెయిమ్డ్ డిపాజిట్లు పెరిగిపోతున్న క్రమంలో కేంద్ర ప్రభుత్వం వాటిని దుర్వినియోగంగా వినియోగించుకోకుండా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మీ డబ్బు మీ హక్కు అనే కార్యక్రమాన్ని చేపట్టింది. గవర్నమెంట్ లోపల లోపలే మాయం చేయకుండా మీ డబ్బు మీ హక్కు అనే కార్యక్రమాన్ని చేపట్టింది. దీని ద్వారా హక్కుదారులకు ఆ డబ్బులు చేరేలా చేస్తూ ఉన్నారు అధికారులు. తాజాగా ఈ విషయంపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పోస్టు కూడా చేశారు. మరి ఆయన ఏం చెప్పారు అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష కోట్లకు అన్క్లెయిమ్డ్ డిపాజిట్లు పిఎం మోడీ కీలక ప్రకటన. ఎప్పటి నుంచో బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థల్లో ఎవరూ తీసుకొని డబ్బులు భారీగా పెరిగిపోతున్నాయి. వివిధ కారణాల వల్ల క్లెయిమ్ చేయకుండా బ్యాంకు డిపాజిట్లు, ఇన్సూరెన్సు, షేర్లు, మ్యూచువల్ ఫండ్లు, అలాగే డివిడెండ్లు, పింఛన్ లాంటి చాలా ఆస్తులు ఉన్నాయి. ఆయా ఆస్తులకు సంబంధించిన హక్కుదారులకు చట్టబద్ధమైన వారసులకు అందించేందుకు కేంద్ర ప్రభుత్వం గత ఏడాది your money your right, మీ డబ్బు మీ హక్కు కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రారంభించింది. ఇందులో భాగంగా ప్రజాప్రతినిధులు, అధికారులు, ఆర్థిక సేవల విభాగం అధికారులు నాలుగు వందల డెబ్బై ఏడు జిల్లాల్లో ప్రత్యక్ష శిబిరాలు ఏర్పాటు చేశారు. సంక్రాంతి పండుగ గుడ్ న్యూస్. బ్యాంకులతో సహా ఇతర ఆర్థిక సంస్థల్లో ఎవరూ క్లెయిమ్ చేయని డబ్బులపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్లు రాజ్యసభలో కేంద్ర ఆర్థిక శాఖ సహాయక మంత్రి పంకజ్ చౌదరి ప్రకటన చేశారు. ఈ ఏడాది అక్టోబరు, నవంబర్ నెలల్లో అర్హులైన ఖాతాదారులందరికీ కూడా ఆ హక్కుదారులందరికీ రెండు వేల కోట్లు తిరిగి ఇచ్చినట్లు చెప్పారు. అన్క్లెయిమ్డ్ డిపాజిట్లు పొందేందుకోసం అనువరించాల్సినటువంటి విధి విధానాలు, సందేహాలు పరిష్కరించడంతో పాటుగా ఇతర అంశాలపై కూడా అవగాహన కల్పించే విషయాలను ప్రాంతీయ భాషల్లోనే అందిస్తున్నట్లు ఆయన చెప్పారు. ఆర్బీఐ, ఉద్గమ్, ఐఆర్డిఏఐ, బీమా భరోసా, సెబీమిత్ర వంటి కీలకమైన మారినట్లు కూడా ఆయన చెప్తున్నారు.
అన్క్లెయిమ్డ్ డిపాజిట్ల గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బుధవారం సోషల్ మీడియా ఎక్స్ వేదికగా, లింక్డ్ఇన్ వేదికగా ఒక పోస్టు పెట్టారు. మర్చిపోయినా క్లెయిమ్ చేయని డబ్బులు తీసుకునేందుకోసం ఇది మంచి అవకాశమని పేర్కొంటున్నారు. మీ డబ్బు మీ హక్కు అని పేర్కొన్నారు. భారతీయ బ్యాంకుల్లో డెబ్బై ఎనిమిది వేల కోట్లు, బీమా కంపెనీల్లో పదహారు వేల కోట్లు, మ్యూచువల్ ఫండ్స్ కంపెనీల్లో మూడు వేల కోట్లు, డివిడెండులో తొమ్మిది వేల కోట్లు ఎవరూ తీసుకోకుండా ఉండిపోయినట్లు చెప్పారు. మొత్తంగా అన్క్లెయిమ్డ్ డిపాజిట్లు లక్ష కోట్లు దాటినట్టు ఆయన తెలిపారు. ఇలాంటి ఆస్తుల గురించి తెలుసుకునేందుకోసం సంబంధిత వెబ్సైట్లను కూడా సూచిస్తున్నారు. తమకు సంబంధించిన ఏదైనా పాత బ్యాంకు ఖాతా, ఇన్సూరెన్స్ పెట్టుబడి, షేర్లలో పెట్టి మర్చిపోవడం వంటి ఉంటే ఆయా సంస్థల అధికారిక వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చు. లేదా ఆర్బీఐ అందిస్తున్న ప్రత్యేక unclaimed deposit account website Udgam ద్వారాను కూడా తెలుసుకోవచ్చు. బ్యాంకులు సైతం తమ వెబ్సైట్లలో ప్రత్యేక సౌకర్యాలను కల్పిస్తున్నాయండి. ఎవరైతే బ్యాంకులలో డబ్బులు పెట్టుకొని మీరు మర్చిపోయి ఉన్నారో, మీ ఫాదర్స్ కానీ, లేదంటే ఎవరైనా తల్లులు కానీ, తాతలు కానీ, నానమ్మలు కానీ పెద్దవారు చనిపోయి ఉండి వారి బ్యాంకులలో అమౌంట్ ఉన్నట్లయితే ఆ అమౌంట్ తీసుకునేందుకోసం ఈ యొక్క అన్క్లెయిమ్డ్ డిపాజిట్స్పై కేంద్రం స్పందించిందండి. గవర్నమెంట్ లోపల లోపల ఈ డబ్బులు తినేయకుండా ఈ విధంగా పేదలకు మంచి చేసే అవకాశం తీసుకొచ్చింది కాబట్టి ప్రజలందరూ దీన్ని గుర్తుంచుకొని డబ్బులు విత్డ్రా చేసుకోండి సంక్రాంతికి.